హోంమంత్రి వంగలపూడి అనిత బాధ్యతల్ని స్వీకరించారు. సచివాలయంలో బాధ్యతల్ని స్వీకరించిన తర్వాత పోలీసు ఉన్నతాధికారులు హోంమంత్రికి శుభాకాంక్షలు, అభినందనలు చెప్తోన్న దృశ్యాలు చూస్తున్నాము. హోం విపత్తు నిర్వహణ శాఖ మంత్రిగా వంగలపూడి అనిత బాధ్యతలను స్వీకరించారు. సెక్రటేరియట్ సెకండ్ బ్లాక్లోని తన ఛాంబర్లో బాధ్యతల్ని స్వీకరించారు. బాధ్యతల స్వీకరణకు ముందు పూజాధికాలు చేశారు మంత్రి. హోంమంత్రి అనితకు అభినందనలు తెలిపారు పోలీస్ ఉన్నతాధికారులు.
అన్న ఫోటోగ్రాఫర్స్ వచ్చేయండి అన్న, మీరు వచ్చేయాలి.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
ఛార్జ్ తీసుకున్న అనంతరం వివిధ పోలీసు ఉన్నతాధికారులు హోంమంత్రికి శుభాకాంక్షలు, అభినందనలు చెప్తోన్న దృశ్యాలు లైవ్లో మనం అమరావతి నుంచి చూస్తున్నాము. సచివాలయంలో బాధ్యతల్ని స్వీకరించారు హోంమంత్రి అనిత. హోంశాఖ విపత్తు నిర్వహణ డిజాస్టర్ మేనేజ్మెంట్ శాఖ మంత్రిగా వంగలపూడి అనిత బాధ్యతల్ని స్వీకరించారు. సెక్రటేరియట్లోని సెకండ్ బ్లాక్లో తన ఛాంబర్లో బాధ్యతల్ని స్వీకరించారు. బాధ్యతల స్వీకరణకు ముందు ప్రత్యేక పూజలు చేశారు మంత్రి. అనితకు అభినందనలు తెలుపుతున్నారు పోలీస్ ఉన్నతాధికారులు. ఇతరత్ర తెలుగుదేశానికి సంబంధించిన ముఖ్య కేడర్ అలాగే సన్నిహితులు అంతా కూడా హోంమంత్రికి శుభాకాంక్షలు చెప్తా ఉన్న దృశ్యాల్ని లైవ్లో చూస్తూ ఉన్నాం.
అన్న మీరు లెగవాలి ఇక.